సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని ఎంపీడీఓ శ్రీరాములు తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. గ్రామంలోని ప్రజలు వేడి చేసి కాచిన మంచినీరు తాగాలని సూచించారు. గ్రామంలో ఏమైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని తెలిపారు. ఆరోగ్యమే మహాభాగ్యమని ప్రజలందరూ ఆరోగ్యంపై దృష్టి పెట్టాలని కోరారు. ఇంటి పరిసరాల్లో చెత్తా చెదరం లేకుండా చూసుకోవాలని సూచించారు.
మా గ్రామ ప్రజలకు విజ్ఞప్తి ఏమనగా, వర్షాకాలం సీజన్ స్టార్ట్ అయినందువలన అన్ని గ్రామాల పంచాయతీలందు కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. వేడి వేడి ఆహార పదార్థాలను తీసుకుంటూ వేడి వేడిగా చేసిన మంచినీరు చల్లార్చిన తర్వాత సేవించాలి. అలాగే నీరు నిల్వ ఉన్న చోట్ల అన్ని గ్రామ పంచాయతీలు కూడా ఫాగింగ్ మిషన్ తోటి చేపిస్తున్నాము. అలాగే దోమలు నిల్వ ఉన్న చోట్ల కూడా స్ప్రే అటువంటివి కూడా చేపిస్తున్నాము. ఇంకా మరుగుదొడ్లు కానీ, మురుగునీరు కానీ, కొట్టాలైంది కానీ, పశువుల కొట్టాలైంది కానీ కూడా క్లీన్ చేపించుకుంటున్నాం.